Good evening leaders. ఈరోజు మన కంపెనీ న్యూస్ లెటర్ అయితే రిలీజ్ చేసింది, అది మీకోసం తెలియజేస్తున్నాను. టెర్రాకాస్ update today four four two thousand twenty five మైలురాయిలు అందుబాటులో ఉన్నాయి అంటూ న్యూస్ లెటర్ ఇచ్చింది. ఏప్రిల్ వసంతకాలం యొక్క శక్తిని మరియు ఆశావాదాన్ని తీసుకువచ్చింది మరియు మేము గొప్ప ప్రయోజనం మరియు ఉత్సాహంతో ఈ సీజన్లోనికి అడుగు పెడుతున్నాం అంటూ న్యూస్ లెటర్లో తెలియజేసింది. గత కొన్ని వారాలుగా మేము మా వార్తాలేఖలలో కొన్ని ఉత్కంఠభరితమైన పరిణామాలను సూచిస్తున్నాం మరియు మేము ఎట్టకేలకు తెరను వెనక్కు తీసి అన్ని ఉత్తేజకరమైన వివరాలను మీతో పంచుకునే క్షణం త్వరలో ఆసన్నమైంది. రాబోయే వారాల్లో గత కొన్ని నెలలుగా కురిపించిన అంకితభావం మరియు కృషి సమలేఖనం అవుతూనే ఉంటాయి. ఈ ఆసక్తితో ఎదురు చూస్తున్న ఈ మైలురాళ్ళు మా బృందం మరియు సంఘం రెండింటికీ ముఖ్యమైన విజయాలను సూచిస్తాయి. మన అందరం ఎదురు చూసేది ఆ శుభగడి కోసమే. మేము ఈ తదుపరి అధ్యాయానికి సిద్ధమవుతున్నప్పుడు ఈ వేగాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మేము కృతజ్ఞతతో మరియు ఉత్సాహంతో నిండిపోయాం. ఈ ఉజ్వల భవిష్యత్తును అందరం కలిసి ఆదరిద్దాం మరియు అది అందించే ప్రతి అవకాశాన్ని చేజిక్కించుకుందాం. మీరు అసాధారణ అవకాశాలను వారి పూర్తి సామర్థ్యానికి ఎలా ఉపయోగించుకుంటారో చూడటానికి మేము వేచి ఉండలేము. డియర్ లీడర్స్, ఐడి పొందిన ప్రతి ఒక్కరికి తొందరగా అయితే బాగుండు అనిపించడం సహజం, కానీ కొద్ది రోజులు మనం వేచి ఉండక తప్పదు. అతి త్వరలో మనకు మంచి రోజులు రానున్నాయి. వేచి ఉందాం ఆ శుభ గడియ కోసం. ఇట్లు మీ మూర్తి. ధన్యవాదాలు.